ఉదయాన్నే పరగడుపున దానిమ్మ జ్యూసు మూడు ఖర్జూరాలు తింటే ఏమవుతుందో తెలుసా? తెలిస్తే మీరు రోజూ తింటారు. అరగ్లాసు దానిమ్మ రసంతో పాటు మూడు ఖర్జూరాలు తీసుకోవడం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని శాస్త్రవేత్తలు నిరూపించారు. సాధారణంగా దానిమ్మ మరియు ఖర్జూరం రెండింటిలో కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ రెంటిని కలిపి తీసుకుంటే అద్భుతాలు జరుగుతాయి. గింజలు ఒలుచుకుని తినడం కొద్దిగా కష్టం. కానీ దానిమ్మ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఎర్రగా నిగనిగలాడుతూ కంటికి ఇంపుగా కనిపించే దానిమ్మ గింజలు ఆరోగ్యానికి అనేక విధాలుగా ప్రయోజనం కలిగిస్తాయి. ఏ పండైనా పండుగానే బాగుంటుంది. కానీ ఖర్జూర పండు ఎండినా కూడా రుచిగానే ఉంటుంది. నట్టుగా మారిన ఎండు ఖర్జూరంలోని నీళ్లన్నీ ఆవిరైపోవడంతో అది మరింత తీయగా ఉంటుంది. ఈ పండులో ఔషధ గుణాలు కూడా ఎక్కువ. వీటిని రోజూ తింటే రోగనిరోధక శక్తిని పెంచే గుణం మెండుగా ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. కనీసం వారానికి మూడుసార్లైనా ఒక గ్లాస్ ఇంట్లోనే తయారు చేసుకున్న దానిమ్మ జ్యూసు, ఒక మూడు ఖర్జూరాలు కలిపి తినాలి. దీని వలన మన శరీరానికి కావలసిన శక్తి అందుతుంది. ఈ రెంటిని కలిపి తీసుకోవడం వల్ల మన శరీరానికి అత్యంత శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు సమాహారం ఇస్తుంది. ఇవి కణాల విధ్వంసానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ పని పట్టి వృద్ధాప్యాన్ని దూరం చేస్తుంది. ఎప్పుడూ యవ్వనంగా కనిపించేలా చేస్తుంది. దానిమ్మ ఖర్జూరం తీసుకోవడం వల్ల గుండెకు రక్త ప్రసరణ బాగా జరిగి హృదయంకు మేలు చేస్తుంది. మీ గుండెను ఎల్లప్పుడూ పదిలంగా ఉంచుతుంది. దానిమ్మ రసంలోని రసాయనాలు కొలెస్ట్రాల్ వల్ల జరిగే ప్రమాదాల జోరును తగ్గిస్తుంది. ఖర్జూరంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ధమనులలో పేరుకుపోయిన కొవ్వును కరిగించి కొలెస్ట్రాల్ను నాశనం చేస్తుంది. దానిమ్మ రసం తీసుకోవడం వల్ల రక్తానికి కావలసినంత హిమోగ్లోబిన్ అందుతుంది. అలాగే ఖర్జూరం తీసుకోవడం వల్ల ఒంట్లో నీరసం తగ్గి రక్తాన్ని అందిస్తుంది. మూత్రం సాఫీగా కాని వారికి ఖర్జూర పండు పెడితే మాత్రం సాఫీగా అవుతుంది. మూత్రపిండంలో రాళ్లు కరగాలి అంటే ఖర్జూర పండు తరచుగా తింటూ ఉండాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.